మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో మనకిచ్చాడు సమయాన్ని. నేను దినాన 25వ అధ్యాయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం ధ్యానం చేస్తూ ఈరోజు 26వ అధ్యాయం లేవీయకాండము 26వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ముందు చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రమునైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవంగల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. నా దేవ, నా తండ్రి, నా ప్రభువా, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. మీ కృపను బట్టి, మీ దయను బట్టి, మీ ప్రేమను బట్టి, వాత్సల్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. అయ్యా తండ్రి, నాన్న, నా దేవా, మీకు వందనాలు. వాక్యం ఎందరైతే చూస్తున్నారో వారందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించి విజ్ఞానం తనిపి సహాయం చేసి కృపతో పొందులు చేసి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. కూడి ఉన్న మీ అందరికీ, చూసిన మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో దేవుడు మాట్లాడుతూ, నేను దినాన పరదేశులైన వారిని కానీ మీ మధ్య ఉన్న బయట వారందరినీ కూడా, ఏది ఏమైనా సరే అందరినీ కూడా ప్రేమించాలి. దేవుడు చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అది చాలా ప్రధానమైన రెండవ ఆజ్ఞ. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా దూషించొద్దు, భూమి మీద ఏ విగ్రహమునైనా పెట్టుకోవద్దు. రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. ఆయన పూర్ణ మనసుతో ప్రేమించేది ఎలా ప్రేమించాలో అలాగే మనుషులు ప్రేమించేది కూడా అంతే ప్రేమగా ఉండాలి. ధర్మశాస్త్రం అంతా కూడా ఇదే ఉంది. ఎందుకంటే ఆయన పోలికలో ఆయన రూపంలో మనం చేసుకున్నాడు దేవుడు. ఆయన చేసుకుని ఉండగా మరి ఆయన నామానికి ఘనత ఇచ్చేలాగా ఉండాలి కదా, ఆయన నామానికి మహిమ తెచ్చేలాగా ఉండాలి కదా. అదే ఆయన కోరుకునేది. ఎవరైనా సరే దేవుడు కోరుకునేదంతా కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేది బైబిల్ గ్రంథం అంతా కూడా మిళితమై ఉంది. ఇది తప్ప వేరొక ఆజ్ఞ లేదు. అలాగే ఇక్కడ చూడండి, 26వ అధ్యాయం మొదటి వచనాలు మనం చూసినట్టయితే, మీరు విగ్రహములు చేసుకోకూడదు, చిక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలబెట్టకూడదు. మీరు సాగిలపడి ఏదో ఒక రూపం చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలపకూడదు. నేను మీ దేవుడినైనా యెహోవాను. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ నామమును సన్మానింపవలెను. నేను యెహోవాను. ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా నిత్యమైన కట్టడగా ఆయన చెప్తున్నాడు. ఐగుప్తు దేశంలో ఉన్నారు, వీరంతా అదే పని చేశారు, అదే విగ్రహారాధనలోనే వారు ఉన్నారు. అయినప్పటికీ కూడా వారి బాధ తీర్చింది, వారి శ్రమ నుండి విడిపించింది కేవలం దేవుడు వచ్చి వారిని ఐగుప్తు బానిసత్వంలో బయట తీసుకొని వచ్చి ఎర్ర సముద్రాన్ని దాటించి, ఒక మనిషికి నెమ్మది కావాలంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే వచ్చింది.
అలాగా దేవుడు వారికి అంతా చేసి ఉండగా ఆయన చెప్పేది ఒకటే, మీరు ఏ విగ్రహాన్ని కానీ చేసుకోవద్దు, రాతితో ఏ రూపమైనా సరే చేసుకోవద్దు. నేను ఆత్మను కనుక నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించండి. చూడండి, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలను, నేను యెహోవాను. ఆయన విధించిన కట్టడలు, ఆయన విధించిన విధులు, ఆయన మందిరానికి వెళ్ళి నేర్చుకోవాల్సిన పాఠాలు అవి నేర్చుకుంటే చాలు. ఆ ప్రకారం జీవిస్తే దేవుడు నీకు తోడుగా ఉంటాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, ప్రతి సమయంలో కూడా నీకు తోడుగానే ఉంటాడు అని చెప్తూ అంటున్నాడు 3వ వచనంలో. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన యెడల మీరు మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలు నిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీ నూర్పు సాగుచుండును. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. ఆ దేశములో నేను మీకు క్షేమం కలుగజేసేదను. మీరు పండుకున్నప్పుడు ఎవడునూ మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశములో దుష్టమృగములు లేకుండా చేసేదను. మీ దేశములోనికి ఖడ్గము రాదు. మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. మీలో 5గురు 100 మందిని తరిమెదరు, 100 మంది 10,000 మందిని తరుముదురు. మీ శత్రువుల ఎదుట ఖడ్గము చేత, మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గము చేత కొలుదురు. ఎలయనగా నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మల్ని విస్తరింపచేసి మీతో నేను చేసిన నిబంధన స్థాపించెదను. మీరు చాలా కాలం నిలవనై ఉన్న పాతగిలిన ధాన్యమును తినెదరు, కొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండును. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశంలోండి మిమ్మల్ని రప్పించితిని. నేను మీ దేవుడనైన యెహోవాను. నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మల్ని నిలువుగా నడవజేసి తిని. మీరు నా మాట వినక నా ఆజ్ఞలన్నీ అనుసరింపక. ఇక్కడ దేవుడు తన ఆజ్ఞలన్నీ కూడా వింటే వచ్చే దీవెనలన్నీ కూడా దేవుడు వ్రాయించాడు. మీకు మీరు విత్తిన పంట కానీ, ఆ వర్షాకాలంలో వర్షం రావడమే కానీ, ఏ కాలమందు ఏ సీజన్లో ఎదురవ్వాలో అవన్నీ కూడా మనల్ని పోషించేవాడు దేవుడు, నడిపించేవాడు దేవుడు. ఆయన కృప మన మీద ఉంటే అదే చాలు. ఆయన కృప మన మీద ఉండాలంటే ఆయన చెప్పిన మాట ప్రకారం చేయడమే కదా.
ఇక్కడ లేవీయకాండంలో అనేకమైన మాటలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ప్రజలందరికీ కూడా మోషే ద్వారా తెలియజేస్తూ కుటుంబ బాంధవ్యాలు ఎలా ఉండాలో, బంధుత్వాలు ఎలా ఉండాలో, నీ ప్రవర్తన ఎలా ఉండాలో అవన్నీ కూడా నేర్పిస్తున్నాడు. సమాజంలో నీ పొరుగువారితో ఎలా ఉండాలి, పరదేశులతో నువ్వు ఎలా ఉండాలో, అప్పిచ్చే టైంలో ఏ విధంగా అప్పు ఇవ్వాలో, అలాగే పంట వచ్చిన టైంలో పంట వచ్చిన దాని విధానం అనేది ఎలా ఉండాలో అవన్నీ కూడా నేర్పిస్తూ ఈ ప్రకారం మీరు చేయండి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అవన్నీ చూసినప్పుడు అన్నీ మంచిగానే ఉన్నాయి. చెడ్డగా ఉన్న ఏదన్నా ఉందంటే మనం చూసే విధానంలోనే అవి చెడ్డగా అనిపిస్తాయి. దేవుడు చేసేదంతా కూడా సమస్తమును మంచిగా చేశాడు, ఆ మంచిగానే ఉంటుంది. ఆయన మాట వినపోతేనే వచ్చే బాధలు చూడండి. ఆ మాటలు కూడా వినపోతే వచ్చే పరిస్థితులు మనం చూద్దాం. 14 వచనంలో, మీరు నా మాట వినక నా ఆజ్ఞలను అనుసరింపక నా కట్టడలను నిరాకరించిన ఎడల, నా ఆజ్ఞలన్నిటినీ అనుసరింపక నా నిబంధన మీరినట్లు మీరు నా తీర్పుల విషయమై అసహించుకుని ఎడల నేను మీకు చేయునదేమనగా, మీ కన్నులను క్షీణింప చేయునట్టు, ప్రాణమును ఆయాసపరచునట్టు, తాపజ్వరమును క్షయరోగమును మీ మీదకి రప్పించెదను. మీరు విత్తిన విత్తనములు మీకు వ్యర్థములగును, మీ శత్రువులు వాటి పంట తినిదెరు. నేను మీకు పగవాడనగుదును, మీ శత్రువుల ఎదుట మీరు చంపబడెదరు, మీ విరోధులు మిమ్మను ఏలెదరు, మిమ్మల్ని ఎవరునో తరమకపోయిననో మీరు పారిపోయెదరు. ఇవన్నీ సంభవించినను మీరింకా నా మాట వినని ఎడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మను దండించెదను. మీ బల గర్వమును భంగపరిచి ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండజేసెదను. మీ బలము ఉడిగిపోవును, మీ భూమి ఫలింపకుండును, మీ దేశ వృక్షములు ఫలమీయకుండును. మీరు నా మాట విననొల్లక నాకు విరోధంగా నడిచిన ఎడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని బాధించెదను. మీ మధ్యకు అడవి మృగములను రప్పించెదను. అవి మిమ్మను సంతానరహితులుగా చేసి మీ పశువులను హరించి మిమ్మను కొద్దిమందిగా చేయును. మీ మార్గములు పాడైపోవును. శిక్షల మూలముగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధముగా నడిచిన యెడల నేను కూడా మీకు విరోధముగా నడిచెదను. మీ పాపమును బట్టి ఇంకా ఏడంతలు మిమ్మను దండించెదను. మీ మీదికి ఖడ్గమును రప్పించెదను.
అది నా విషయమై, నా నిబంధన విషయమై ప్రతిదండన చేయును. మీరు నా పట్టణములో కూడి ఉండగా మీ మధ్యకు తెగులు రప్పించెదను. మీరు శత్రువుల చేతికి అప్పగింపబడుదురు. నేను మీ ఆహారమును అనగా మీ ప్రాణాధారమును తీసివేసిన తరువాత 10 మంది స్త్రీలు ఒక్క పొయ్యిలోనే మీకు ఆహారం వండి తూనిక చొప్పున మీ ఆహారమును మీకు మరలా ఇచ్చెదరు. మీరు తినేదరు, కానీ తృప్తి పొందరు. మాట వినకపోతే, అంటే పొరుగువారిని ప్రేమించకపోతే, కుటుంబ బాంధవ్యాల్లో ఏ బంధాన్ని ఎలా చూడాలో చూడకపోతే, ఇక్కడ చాలా ఆజ్ఞలు అనేవి దేవుడు ఇచ్చి ఉన్నాడు. పశువులతో సాంగత్యం పెట్టుకున్న పరిస్థితులు అంటే దేవుడు మనకన్నీ కూడా మంచిగా చేశాడు. ఆ మంచిగా ఇప్పుడు ఏదైనా సరే నీ పొరుగు వారు చేరినప్పుడు నీ మనసులో ఒక బాధ అనేది గిలేనది కలిగిద్ది. ఈడేంటి పశువుల జాతర ఏంటి, ఈడేంటి ఇలా ఉన్నాడేంటి అని నీ మనసులో అనిపిద్ది. అలాంటివన్నీ కూడా దేవుడు నీ మనసులో రాసి ఉంచాడు. ఏ వాక్యం అయితే ఉందో ఈ వాక్యపు ప్రతి మాట కూడా నీ మనసులోనే ఆయన రాసి ఉంచాడు. అయితే నీ దాకా వచ్చినప్పుడు మాత్రమే అది అర్థమైంది, అప్పటి వరకు అర్థం కాదు. పొరుగువారికి జరిగితే మనకు అర్థం కాదు, కానీ మన దాకా వచ్చినప్పుడు మనకు అర్థమైంది ఆ బాధ అనేది, ఆ నొప్పి అనేది. అయితే నువ్వు పొరుగువారికి చేసినప్పుడు వచ్చే కష్టాలు, వచ్చే బాధలు ఈ చదువుతున్నప్పుడు అర్థమవుతూ ఉంటుంది. దేవుని వాక్యం ఎంత పవిత్రమైనదో, ఎంత పరిశుద్ధమైనదో, ఎంత దాని జ్ఞానాన్ని ఇస్తో, మనం బ్రతుకుతున్న బ్రతుకులో ఎలా ఉంటుందో అదంతా కూడా అర్థమైంది. ఎక్కడో ఒక్కొక్క మాట చదివేసి అరే రే ఇదంతా తప్పుగా ఉందే అని అనుకుంటారు. కాదు, అలా కాదు. ప్రతి మాట కూడా పరిశుద్ధం, ప్రతి మాట కూడా దీవెన, ప్రతి మాట కూడా మనకు ఆశీర్వాదం. మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి అది ఎంతో ఉపయోగపడుతూనే ఉంటుంది. ఆ మాటల ప్రకారం మనం చేసినట్లయితే మన కుటుంబంలో క్షేమం ఉంటుంది, శాంతి ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఏది కూడా దురాశకి పోవడం కానీ, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ఆ ధనం కోసం ఏం చేయడానికైనా సరే పనివాడిని పనికి పెట్టుకొని ఆ పనివాడి జీతం ఇవ్వకుండా అలా చేయడం అనేది మంచిది కాదన్నాడు దేవుడు. అలాగే పరదేశం తీసుకొచ్చి నువ్వు కూడా పరదేశంలోనే ఉన్నావు, ఐగుప్తు జీవితంలో జీవించావు. ఐగుప్తు దేశంలో వారు పెట్టిన బాధలు బట్టి నువ్వెన్ని బాధలు పడ్డావో నీకు తెలుసు. ఇప్పుడు నువ్వు అలాగే బాధలు పడితే, నువ్వు అలాగే ఉంటే దేవుడు చూస్తాడా? దేవుడు ఒప్పుకుంటాడా? ఇవన్నీ కూడా ధ్యానం చేసుకోవాల్సిన ప్రతి విషయం కూడా ఇందులో దేవుడు రాసి మనకు తెలియచేశాడు. చూడు 27 వచనంలో, నేను ఇలాగ చేసిన తర్వాత మీరు నా మాట వెనుక నాకు విరోధంగా నడిచిన యెడల నేను కోపపడి మీకు విరోధంగా నడిచెదను. నేను మీ పాపములను బట్టి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను. మొదట ఏడంతలు, మొదటి 7 రోజులు, ఆ తర్వాత 7 ఏళ్ళు 49, 49 7 49.
ఇలా ఆ పాపం అనేది పెరుగుతూనే ఉంటుంది. అలా లెక్కేసుకొని వస్తే ఇశ్రాయేలు ప్రజలకు వచ్చిన పాపం 1948 వరకు ఉంది. అప్పుడు దేవుడు వారికి విడుదల ఇచ్చాడు. వాళ్ళకి వచ్చిన శ్రమ కానీ, వారికి వచ్చిన ఇబ్బంది కానీ ఇంత అంత కాదు. భూప్రపంచం మీద వారికి వచ్చిన బాధ వారికి, ఎందుకంటే దేవుని మాట వినకుండా లోకాన్ని స్నేహించి, లోకాన్ని ప్రేమించి, లోకం భలే పచ్చగా ఉంది, లోకం భలే బాగుంది అని చెప్పేసి దాని వైపు తిరిగి వారు పట్టుకున్న శ్రమలో ఇన్ని అని కాదు. యేసు ప్రభువులు చెప్తా ఉంటే ఆ మాటలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ హృదయానికి ఎక్కల, ఒక మాట కూడా వారి మనసులోనికి వెళ్ళ. సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి కేకలు వేశారు. ఈ లోకంలో ఉండే తాత్కాలిక ఆశీర్వాదాలు, తాత్కాలిక ఆనందాలు చూస్తున్నారు కానీ ఆత్మజీవింప చేసే ఆ దేవుని వైపు మాత్రం చూడట్లేదు. వారు చేసిన పనులు కూడా అలాంటివే ఉన్నాయి. మరీ ఏడంతలుగా నేను దండించెదను. మీరు మీ కుమారుల మాంసమును తినేదరు, మీ కుమార్తెల మాంసమును తినేదరు. నేను మీ ఉన్నత స్థలములను పాడు చేసేదను, మీ విగ్రహములను పడగొట్టేదను, మీ బొమ్మల పీనుగల మీద మీ పీనుగల మీద పడవేసేదను. నా మనస్సు మీ యందు అసహ్యపడును. ఎప్పుడు? 7 7 7 4 సార్లు దాటిన తర్వాత ఇది నాలుగోసారి రాస్తున్నారు. మరలా ఏడంతలు, మరలా ఏడంతలు, మరలా ఏడంతలు. అంటే వీరు ఎంత భ్రష్టత్వంలో ఉండుంటారు వాళ్ళు, ఇక ఎంత దారుణమైన పరిస్థితిలో ఉంటారు అంటే దేవుడు చెబుతున్నా సరే వాళ్ళ పాపమే. ఇప్పుడు దయ్యం పట్టినోడు ఎక్కడ వాళ్ళందరూ బంధించారు. బంధించినప్పటికీ కూడా వీళ్ళు శ్మశానంలో పడుకుంటున్నాడు. ప్రభు యేసుక్రీస్తు మాట విని వాడు స్వస్థచిత్తుడై ఆయన కృపలో బాగుపడ్డాడు, ఆయన దయలో బాగుపడ్డాడు. వచ్చి ప్రభువును వెంబడించాడు కాబట్టి వాడు సురక్షితంగా ఉన్నాడు. అది వెంబడించలేదనుకో మరలా ఏడు దయ్యాలు వచ్చి వాడిని పట్టుకునేవి. ఆయన చెప్తున్న మాట అదే. మరలా ఏడంతలో, ఎన్ని ఏడంతలో ఇప్పుడు నాలుగోసారి వచ్చింది ఇక్కడ. అంటే వాడు ఎంత భ్రష్టత్వంలో ఉంటాడు అంత చెప్తూ ఉన్నాడు అనమాట. నా మనస్సు మీ యందు అసహ్యపడును, నేను మీ పట్టణములను పాడు చేసేదను, మీ పరిశుద్ధ స్థలములను పాడు చేసేదను, మీ సువాసన గల వాటి సువాసనను అఘ్రాణింపను. నేనే మీ దేశమును పాడు చేసిన తర్వాత దానిలో కాపురమును మీ శత్రువులు దాన్ని చూచి ఆశ్చర్యపడుదురు. జనముల్లోకి మిమ్మను చెదరగొట్టి మీ వెంట కత్తి దూసెదను, మీ దేశము పాడైపోవును, మీ పట్టణములు పాడగును. మీరు మీ శత్రువుల దేశంలో ఉండగా మీ దేశము పాడై ఉన్న దినములన్నీయు అది తన విశ్రాంతి కాలములను అనుభవించును. అది పాడై ఉండు దినములన్నీయు అది విశ్రమించును. మీరు దానిలో నివసించినప్పుడు ఆ విశ్రాంతి కాలము పొందకపోయిన విశ్రాంతిని అది పాడై ఉండు దినములలో అనుభవించును. మీలో మిగిలి ఉన్న తమ శత్రువుల దేశంలో ఉండగా వారి హృదయములలో అధైర్యం పుట్టించెదను. కట్టుకొని పోచున్న ఆకు చప్పుడు వారిని తరుమును.
ఖడ్గము ఎదుట నుండి పారిపోనట్లు వారు ఆ చప్పుడు విని పారిపోయెదరు. దీనికి ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదా, 7 సంవత్సరాల తర్వాత పంట ఆ భూమిని విశ్రాంతి ఇవ్వాలి, ఆ భూమికి విశ్రాంతి ఇవ్వాలి. అలాగే 49 సంవత్సరాల తర్వాత కూడా ఒక సంవత్సరం విశ్రాంతి భూమికి ఇవ్వాలి. అది దేవుడు చెప్పిన విధానం. ఇప్పుడు వీళ్ళందరూ పాపం చేసి దేవుని మాట వినకుండా ఉన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా, అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మరలా ఆ భూమి నేనే దానికి విశ్రాంతి ఇస్తాను, ఎందుకంటే వారందరూ నేనే తరిమేస్తాను, మీరే అక్కడ ఉండకుండా. ఎలా అంట, ఒక ఆకు చప్పుడు వస్తే అది యుద్ధధ్వని అనుకొని బయలుదేరిపోతారంట అక్కడ నుండి. అంతగా దేవుడు వారిని వారి హృదయంలో భయపెట్టి వారిని తరుముతాను. తరుమువాడు లేకే వారు నా ఖడ్గమును చూసి, వారు ఖడ్గమును చూసినట్టుగా ఒకరి మీద ఒకడు పడెదరు. మీ శత్రువుల ఎదుట మీరు నిలవలేకపోయెదరు. మీరు జనముగా నుండగా నశించెదరు. మీ శత్రువుల దేశము మిమ్మను తినివేయును. మీలో మిగిలిన వారు మీ శత్రువుల దేశంలో తమ దోష శిక్షను బట్టి క్షీణించిపోయెదరు. మరియు వారు తమ మీదికి వచ్చిన తమ తండ్రుల దోషమును బట్టి క్షీణించిపోయెదరు. వారు తమ మీదికి వచ్చిన తమ తండ్రుల దోషమును బట్టి క్షీణించిపోయెదరు. వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును తమ దోషమును తమ తండ్రుల దోషమును ఒప్పుకొని తాము నాకు విరోధముగా నడిచితిమనియు, నేను తమకు విరోధముగా నడిచితిమనియు, తమ శత్రువుల దేశంలో తమ్మును రప్పించితిననియు ఒప్పుకొని ఎడల, అనగా లోబడని తమ హృదయములో లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండనను అనుభవించితమనియు ఒప్పుకొని ఎడల, నేను యాకోబుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును. నేను ఇస్సాకుతో చేసిన నా నిబంధనను, నేను అబ్రహాముతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును. ఆ దేశమును కూడా జ్ఞాపకం చేసుకుందును. వారి చేత విడవబడి వారు లేనప్పుడు పాడైపోయిన వారి దేశమును వారి విశ్రాంతి దినములను అనుభవించును. వారు నా తీర్పులను తిరస్కరించి నా కట్లను అసహించుకుని ఆ హేతువు చేత వారు తమ దోష శిక్ష న్యాయమని ఒప్పుకుందురు. అయితే వారు తమ శత్రువుల దేశంలో ఉన్నప్పుడు వారిని నిరాకరింపను. నా నిబంధనను భంగపరిచి వారిని కేవలం నశింపచేయునట్లు వారి యందు అసహ్యపడను. ఎలయనగా నేను వారి దేవుడనైన యెహోవాను. నేను వారికి దేవుడనై ఉండునట్లు వారి పూర్వీకులను జనముల ఎదుట ఐగుప్తులో నుండి రప్పించిన వారితో చేసిన నిబంధనను ఆ పూర్వీకులను బట్టి జ్ఞాపకము చేసుకుందును. నేను యెహోవాను అని చెప్పుము అనెను. యెహోవా మోషే ద్వారా సీనాయి కొండ మీద తనకును ఇశ్రాయేలుకును మధ్య నియమించిన కట్టడలను, తీర్పులను, ఆజ్ఞలను ఇవే. హల్లెలూయా. దేవుడు వారిని ఎంత ప్రేమిస్తూ ఉన్నాడో, ఎంత వారిని ఆదరిస్తూ ఉన్నాడో, ఎంత వారికి సహాయం అర్థం కాక వాళ్ళ పితరులు చేసిన పాపం కూడా తీసుకొచ్చి పిల్లల మీద వేస్తూ ఉండగా, అంతే కదండి, ఇల్లు నువ్వు కొనుక్కున్నావు, నీ తర్వాత నీ పిల్లలకే కదా వెళ్ళేది, ఎవరికి వెళ్ళిద్ది అది? ఆస్తి ఎవరిది? నీ పిల్లలదే కదా. కంటికి కనబడే ఆస్తి రాకపోతే వారు కోర్టులకు వెళ్ళినా, పెద్ద మనుషులు వెళ్ళినా, బంధువుల దగ్గర పెట్టినా సరే నా ఆస్తి నాకు రావాలి కదా అని చెప్పి కొట్లాడతారు. మరి కంటికి కనబడిన పాపం దాన్ని ఏం చేయాలి? అదంతా కూడా దేవుడు ఇస్తాడు. అది తీసుకొని ఏడంతలు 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 భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాడిని బాగు చేయడం ఎవరి వల్ల కూడా కాదు. అయినప్పటికీ కూడా ఆయన కృప ఎంత విస్తారమో, అక్కడికి వెళ్ళిన తర్వాత శత్రువు దగ్గర ఉన్నప్పుడు కూడా వాడు గనక తన మనస్సును దేవుని వైపు తిప్పుకొని, ప్రభువా నన్ను క్షమించయ్యా, మా పితరులు పాపం చేశారు, మేము పాపం చేశాం, నీ యొక్క కృపను విడిచి మా ఇష్టానుసారంగా దరిద్రమైన జీవితాన్ని మేము జీవించామయ్యా, ఎన్నో తప్పులు చేసి ఎన్నో పాపాలు చేశామయ్యా, దయతో మమ్మల్ని మా కుటుంబాన్ని క్షమించు ప్రభువా అని చెప్పేసి ఆయన వైపు తిరిగితే, ఆయన పితరులకు ఇచ్చిన నిబంధన ప్రకారం అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతో చేసిన నిబంధన ప్రకారం ఆయన దాన్ని జ్ఞాపకం చేసుకొని వారికి మరలా కృపనిచ్చి వారికి మరలా అవకాశాన్ని దేవుడు దయచేసి మరలా ఇస్తాడు. దేవుడు దాన్ని దయచేస్తాడు. అంత కృప వారి మీద ఉంటూ ఉండగా ఎంత నమ్మకంగా ఉండాలి, ఎంత యథార్థంగా ఉండాలి, ఎంత యథార్థమైన జీవితాన్ని జీవిస్తూ దేవునికి నమ్మకంగా ఉంటే అది ఆశీర్వాదం కదా. ఇవన్నీ కూడా, ఈ నిబంధన మాటలన్నీ కూడా దేవుడు వారికి విధించి, ముందు నీ ఆత్మీయ జీవితం చాలా ప్రాముఖ్యం. బయట కనబడే దాన్ని బట్టి చూసి ఆ విధానమైన జీవితం అనేది మంచిది కాదు. మరి చూడండి, వాళ్ళ పిల్లలు కూడా తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేశారు. ఆ దేశస్తులు చేసిన అగ్నిగుండంలో పడేసినప్పుడు వాళ్ళకి ఆస్తి వచ్చి ఉండొచ్చు, వాళ్ళకి ఐశ్వర్యం వచ్చి ఉండొచ్చు, వారికి ఏదన్నా సాతానుగడు ఏదైనా కలిగించి ఉండొచ్చు. ఇదంతా లోకభోగం, మాయభోగం. ఈ మాయభోగాన్ని బట్టి మోసపోక వీళ్ళు కూడా దాన్ని చూసి వీళ్ళ పిల్లలు కూడా అలా వేసి ఉన్నారు. దాని ద్వారా వచ్చే శిక్ష దేవుడు వారికి కలిగిస్తేనే వచ్చింది. అబ్రహాము సంతానం లేని వాడిగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆయన కృప ద్వారా లెక్కకు ఇసుకరేణువులంత జనాల్ని, ఆకాశమందు నక్షత్రాల వలె ఉండే జనాన్ని దేవుడు ఇచ్చాడు. అది మర్చిపోతే ఈ పిల్లలందరూ కూడా ఎవరిచ్చారని దేవుడిస్తేనే గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. ఆయన లేకుండా ఏది కలగలేదు.
ఆయన ఇచ్చిందే తప్ప వేరొకటి అనేది లేదు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. మనమందరం కూడా దేవునికి నమ్మకంగా యథార్థంగా జీవించుదుము గాక. ఆయన కృప మన మీద విస్తరించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాఘనుడా, గొప్పవాడా, జీవం గల యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాయినా ప్రభువా. మీ వాక్యమును తండ్రి నాన్న, అయ్యా జీవపు ఊట తండ్రి, అది మాకు ఆశీర్వాదం నాయన. ఆ జీవపు వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకుని ప్రభా మా ప్రవర్తన సరిచూసుకొని ప్రభా, మీకు విరోధంగా ప్రభా మీ ఆత్మ మాకు తోడుగా లేకపోతే మాకు వచ్చేనైనా స్థితి గతి ఎలా ఉంటుందో నాయనా అయ్యా మీరు తెలియజేస్తుండగా ప్రభా గ్రహించుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి, సహాయం చేయండి. వాక్యం వినుచున్న బిడ్డలందరికీ కూడా మీ కృప తోడుగా ఉంచండి, సహాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రం నాయన. దేవా మీకు వందనాలు ప్రభా, మీకు స్తోత్రాలు తెలిసిన మీరే మహిమ పొందమని మీ సన్నిధి తోడుగా ఉండి నడిపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలమ్మా.